Hello! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఇక్కడేమంటే తిరుపతి నుండి పార్సెల్ వచ్చింది ఒకటి. ఏమంటే ఆహ్, ఎవరో తెలిసిన వాళ్ళు వస్తా ఉంటే వాళ్ళ దగ్గర ఇచ్చి పంపించారనమాట ఆంటీ వాళ్ళు.
నువ్వు భలే అంటున్నావా?
ప్రసాద్ తిను. చూడు దగ్గరికి రా రెడ్డా. ఈ ప్రసాద్ హల్వా.
భలే
ఓ హల్వా.
కనిపించిందా?
నా శక.
భలే అంటాం కదా అది.
ఓ నా తింటాను.
హల్వా డేట్స్ బెటర్ డేట్స్
నేను కూడా ఆ సీడ్స్ ఉండవా?
ఉంటాయి.
మళ్ళీ బనానా చిప్స్.
మళ్ళీ ఇది రెడ్డా పంచామృతం.
పంచామృతం.
ఇగో ఎంత పెద్ద ప్యాకెట్
శక బాగా పట్టు.
ఉండు, ఇదా
మ్మ్.
ఇంకా ఉన్నాయి అవి,
ఇదో చూడు ఎన్ని ఉన్నాయి పంచామృతం.
ఉండకుండా.
చాలా ఉన్నాయి అవి.
ఎక్కడ్రా ఉన్నాయిరా,
ఇంకా
మ్మ్.
ఇది బాలే ఉంటుంది.
అవును పలకి.
అయ్యో
కోల్డ్ అవుతుంది కదా అది.
ఇగో ఇచ్చట ఇది దీన్ని ఏమంటారు?
అది ఇది ఒకటే కదమ్మా.
శక ఇక్కడ చూ- ఆ.
అవును ఇంకోటి కూడా ఉంది, బాటిల్ చూపిస్తా. ఈ రామాను దీన్ని ఇట్లా ఇది భలే ఉంటుంది.
ఉండక
అరవణ Prasadam.
మ్మ్.
సో, ఇవన్నీ ఏమంటే శబరిమలై ప్రసాదాలు. మా కుమారు, సునీల్ శబరిమలైకి వెళ్ళేసి వచ్చేసారు కూడా. అప్పుడు మేము వెళ్ళలేకపోయాము. ఇంక టెడ్డీ వాళ్ళకి ఎగ్జామ్స్ అట్లా ఉన్నాయనేసి ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఈ మంత్ ఎలాగో వెళ్ళము తిరుపతికి. అందుకే ఇక్కడికి ఎవరో వస్తా ఉంటే మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళతో ఇచ్చి పంపించారనమాట ఇవన్నీ. ఇంకా నేనేమంటే ఎవరెవరికి ఇచ్చి పంపించాలి ప్రసాదాలు. సో, ఆ నేమ్స్ అన్నీ పెట్టుకొని చెప్పుకుంటా ఉన్నాను నా ఫ్రెండ్స్ అందరికీ, వాళ్ళకి ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వాలి, టెడ్డీ వాళ్ళకి చెప్తున్నాను. బనానా చిప్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు తీసుకొచ్చినా ఫస్ట్ బనానా చిప్స్ తెచ్చారా లేదా అని చూసుకుంటా ఉంటాను. ఇంకా అలాగా ఈసారి కూడా మళ్ళీ తీసుకొచ్చారు. ఇంకా టూ ప్యాకెట్స్ తీసి పంపించారు. ఇంతకుముందు అంటే చిన్నప్పుడు నేను స్వీట్స్ బాక్స్‌లో ఇలా ఒక హల్వా ఒకటొస్తే నాకు అసలు ఇష్టమే ఉండేది కాదు. మా మమ్మీకి భలే ఇష్టం, భలే తినేది. గ్రీన్ కలర్‌లో, రెడ్ కలర్‌లో వచ్చేది. కానీ ఎప్పుడు ఇది శబరిమల నుండి తెచ్చేది అని తెలిసిందో అప్పుడు టేస్ట్ చేస్తాం కదా Prasadam అనేసి, అప్పటి నాకు భలే నచ్చేస్తా ఉంటుందన్నమాట. అందుకని రాగానే తిందాము అనేసి కొద్ది కొద్దిగా పెట్టుకుంటున్నాము. అంటే బనానా చిప్స్ తినాలి అని ఉంది. సో, అది కొన్ని కప్‌లో వేసుకున్నాను. దాంతో పాటు కొంచెం స్వీట్ ఉంటే బాగుంటుంది కదా అనేసి ఇంకా ఈ హల్వా పెట్టుకుంటున్నాము. చిన్నప్పుడైతే స్వీట్స్ బాక్స్‌లో ఒక కవర్‌లో ర్యాప్ చేసేసి ఉండేదన్నమాట. ఇది సపరేట్‌గా గీ గీగా ఉంటుంది. అస్సలు నచ్చేదే కాదు. అలాంటిది ఇప్పుడు ఫేవరెట్ అయిపోయింది. రెడీ యాపిక్ కూడా భలే ఇష్టంగా తింటా ఉంటారు. కాకపోతే ఎక్కువ తినలేం కదా, కొద్ది కొద్దిగా తింటాం. ఇంకా బనానా చిప్స్ అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటాను నేను. కానీ అప్పుడు కప్‌లో పెట్టుకున్నాను అంతే, మళ్ళీ పెట్టుకునే తినలేదు. ఆ, ఇదే అన్నమాట తిరుపతి నుండి పార్సల్ వచ్చింది అని చెప్పాను కదా. సో దీంట్లో ఇవి ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఏమంటే ఆ రోజు సుదర్శన్కి ఆఫీస్ ఉంది, టెడ్డీ యాపీకి హాలిడే ఇచ్చేసారు. బెంగళూరులో మాత్రమే హాలిడే, అంటే కర్ణాటకలో హాలిడే అనమాట ఆ రోజు. సో అలా టెడ్డీ యాపీ వాళ్ళకి స్కూల్ లేదు. ఇంకా ఇద్దరు కలిసి బబ్బా నువ్వు ఇంట్లో ఉండు ఉండు అనేసి ఒకటే అడుగుతా ఉన్నారు. కానీ వెళ్ళాలంట సుదర్శన్. బాయ్ బాబా.
బాయ్ బుజ్జు, బాయ్ బిడ్డ, బాయ్. పేపర్ తీసుకుని పెట్టినా.
దో దో అది కింద అది ఉన్నది చూడు.
అది కూడా కింద పడింది ఇంకోటి ఏదో. అన్నీ పెట్టాలి.
బాయ్.
బాయ్.
Bye, Baba.
ఎంత చలిగా ఉందో.
చలి.
ఎంత హ్యాపీగా పంపించేస్తున్నారు, ఎంజాయ్ చేసుకుంటున్నారు. వీడొక్కడే వీడొక్కడే పాపం నేను బబ్బా ఉండాలనుకున్నాను.
హాలిడే కాబట్టి వీళ్ళిద్దరికి. ఏ హ్యాపీరా?
పై కిందది జీరో.
Bye, Baba. Happy.
రే బాయ్ బుజ్జు.
బాయ్ బాబా, బాయ్. ఏ హ్యాపీ, ఏ హ్యాపీ అలా చెయ్యొద్దురా అన్న, టైం అయిపోతుంది.
బాయ్ నాన్న, బాయ్.
బాయ్. రేపు ప్రెస్ ప్రెస్ చేశాడా రా? ఇక్కడే ఉంది ఎయిట్లోనే.
వెళ్తున్నా.
ఎక్క వెళ్ళింది నా. పదండి పద. అరుంధతి ఆంటీ వాళ్ళు ఎంత మంచిగా పెట్టేశారు అప్పుడే. Christmas tree, Christmas tree. Happy పద, లోపల పద. ఎంత బాగుంది చూడు, మళ్ళీ కదా. డిసెంబర్ మంత్ అంటే ఎంత బాగుంటుందో కదా, ఫుల్ ఆఫ్ సెలబ్రేషన్స్ ఉంటాయి. ఆ మంత్ తెలియకుండానే అది ఎట్లా అయిపోతుందంటే మాకు డెడికేటెడ్ టు అస్ అనిపిస్తుంది ఈ మంత్. ఎలా అంటే ఓన్లీ మా ఫ్యామిలీ వరకే డెడికేటెడ్ ఈ మంత్, ఈ ఇయర్ మొత్తంలో అలా అనేసి అనిపిస్తుంటుంది. ఏమంటే ఎవ్రీ మంత్ ఏదో ఒక పండగ అనేసో ఏదో ఒకటి అనేసి తిరుపతికి వెళ్ళడము, లేదా అక్కడ నుండి ఇక్కడికి రావడము, ఎవరో ఒకరు రావడము, ఎవ్రీ మంత్ మేము ఎక్కడికైనా వెళ్ళడము అలానే జరుగుతూ ఉంటుంది. కానీ ఈ డిసెంబర్ మంత్ ఏమంటే నేను మేము ఇటు తిరుపతికి వెళ్ళాము, ఇటు హైదరాబాద్కి వెళ్ళాము. ఎందుకంటే వీళ్ళకి ఎగ్జామ్స్ అంటూ అలా ఉంటాయి. ఇంకా వీళ్ళకి క్రిస్మస్ హాలిడేస్ ఇస్తారు, వెకేషన్ అనేసి. కాకపోతే ఆంధ్రాలో అలా ఎవరికి ఇవ్వరు, ఓన్లీ ఇక్కడ మాత్రమే పిల్లలకి ఇస్తూ ఉంటారు. సో అలా ఇంకా అక్కడ రూబీ వాళ్ళకి హాలిడేస్ ఏమి ఉండవు కదా, స్కూల్కి వెళ్తారు కదా అనేసి అక్కడికి వెళ్ళకుండా ఇంకా ఓన్లీ మేము ఇక్కడే ఉంటాం, వీళ్ళకి హాలిడేస్ కదా అనేసి మేము ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళడం, చిన్న ట్రిప్ లాగా పెట్టుకోవడము. సో అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఈ మంత్లో. అందుకే అలా చెప్పాను అనమాట, ఈ month only dedicate to us అనేసి, dedicate to my family, our family. <laughs> And ఇక్కడంతా ఇవన్నీ ఏంటి అంటే ఆ రోజు మధ్యాహ్నం నేను బిర్యానీ చేద్దాము అనుకున్నాను, Chicken Biryani. టెడ్డీ హ్యాపీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు, ఇంకా హోమ్ మేడ్ కర్డ్ ఉంది, సో దీంతో రైతా చేసుకుందాము. ఇంకోటి లివర్ తెప్పించుకున్నాను. ఇంకా అలాగే ఏమంటే ఇంట్లో మటన్ కూడా ఉంది. మొన్న వ్లాగ్లో చూపించాను, సుదర్శన్ మటన్ బిర్యానీ చేస్తున్నాడు పలావ్ టైప్. సో అట్లా కొంచెం మటన్ ఎత్తి పెట్టేస్తున్నాడు, సో ఆ మటన్ కూడా ఉంది, అది కూడా డీప్ ఫ్రిడ్జ్లో ఉండి తీసి బయట పెట్టాను అనమాట.
సో, మటన్‌తో ఒకటి ఒక ఫ్రై లాగా చేద్దాము. ఇంకా చికెన్ ఒక వన్ వన్ కేజీ చికెన్ తెప్పించాను. ఇంకా లివర్ తె- తెప్పించాను. Liver Fry చేసేద్దాము, Chicken Biryani చేసుకుందాము అనేసి అనుకున్నాము. మీరు గమనిస్తారో లేదో తెలీదు కానీ సుదర్శన్ లేనప్పుడే నేను ఏదైనా కానీ ఇలాంటివన్నీ నాన్ వెజ్ అన్నీ చేయడము. సుదర్శన్ ఇంట్లో ఉన్నాడంటే మాత్రం నేను చేయను, నన్ను చేయనివ్వడు. సుదర్శనే చేస్తుంటాడు. ఆహ్, సో, అలా నాకు ఆ ఛాన్స్ రావద్దు. ఇంకా లేనప్పుడే అనమాట. అది ఎట్లుంటుందంటే కొందరు పిల్లలు వాళ్ళ మమ్మీ డ్యాడీ వాళ్ళు ఎక్కడ బయటికి వెళ్ళినప్పుడు అన్ని తులుపు పనులు అన్నీ చేసేస్తారు. వాళ్ళ మమ్మీ డ్యాడీ వాళ్ళు ఏం టచ్ చేయొద్దు అంటే అవి టచ్ చేసి చూడడము, ఆహ్, అవి యూజ్ చేయడము. సో, అట్లాంటివి చేసి పెట్టేసుంటారు. సో, అలానే అనిపించి అనిపిస్తా ఉంటుంది నాకు. మా సుదర్శన్ ఇట్లా బయట ఆఫీస్‌కి అట్లా వెళ్ళినప్పుడు సుదర్శన్ చేసే పనులన్నీ గబగబా నేను చేసేసేయాలి అనిపిస్తుంది. ఆహ్, ఏమంటే సుదర్శన్ ఆహ్, ఆహ్, చేస్తా ఉంటాడు కదా! చాలా Yummy గా ఉంటుంది సు- సుదర్శన్ చేస్తే. అందుకనేసి ఇంకా నేను కూడా నేను చేస్తాను అనేసి అడగను. నేను చేస్తే అది నచ్చొద్దు సుదర్శన్‌కి. అందుకనేసి ఇంకా గమ్ముగా అయిపోతుంటాను కదా! సో, అలా సుదర్శన్ లేనప్పుడు గబగబా చేయాలనిపిస్తూ ఉంటుంది. చేసి వెరైటీగా చేసి పెట్టాలి టెడ్డీ హ్యాపీ వాళ్ళకి అనిపిస్తా ఉంటుంది. ఇంకా అదేమంటే టెన్షన్ లేకుండా ప్రశాంతంగా చేసుకుంటాననమాట. నా ఇష్టంగా చేసుకుంటాను. టెడ్డీ హ్యాపీ వాళ్ళకే కదా అన్నట్టుగా. టెడ్డీ హ్యాపీ వాళ్ళనుకోండి ఎలాగైనా తినేస్తారు. అది ఎలాగున్నా భలే ఉంది, భలే ఉంది అనేసి అన్నాడు అనేస్తారు. సుదర్శన్ అనుకోండి ఇంకా తిరుపతికెళ్ళినప్పుడు అక్కడ చేశాననుకోండి ఏదో ఒకటి బాలేదని చెప్తారు. సరే ఎందుకొచ్చిన గొడవ అనేసి చేయబుద్ధి కాదు. సో, ఇక్కడ నో ప్రాబ్లమ్ కదా! అందుకనేసి అలా చేసి పెట్టేద్దాం అనుకుంటా ఉంటాను. వన్ కేజీ మటన్ కాదు చికెన్ తీసుకున్నాం కదా! సో, దానికి two and half glass rice తీసుకున్నాను. నార్మల్‌గా ఎప్పుడు ఇంట్లో బుల్లెట్ రైస్ ఉంటుంది. దాంతోనే చేసేస్తా ఉంటాను. కానీ ఈసారి మ ఏమంటే నేను బాస్మతి రైస్‌తో చేద్దాము అనేసి అనుకున్నాను. నేను ఆహ్, కార్తీక మాసం అనేసి తినలే కదా! వన్ మంత్. వన్ మంత్ తినకుండా తర్వాత చేయడం ఫస్ట్ టైమ్ ఇదే అనమాట. Chicken Biryani చేయడం ఇంట్లో. ఇంకా మీరు లాస్ట్ వ్లాగ్‌లో ఈ చాపింగ్ బోర్డ్ లింక్ ఇవ్వాషా అని అనేసి అడిగారు కదా! నేను డిస్క్రిప్షన్‌లో పెడతాను. మీరు చెక్ చేయొచ్చు. ఏమంటే నా దగ్గర వుడెన్ బోర్డ్ ఉంది. పెద్దదుందనమాట. సుదర్శన్ ఏమంటే బుజ్జి ఇంత పెద్దది తీసుకోవాలా? చిన్న దానికి కూడా పెద్ద పెద్దది తీసుకోవాలా? అనేసి అన్నాడు. సో, అందుకని ఒక చిన్నదిగా తీసుకుందాం కదా! అన్నట్టుగా ఇంకా ఈ చిన్నదిగా తీసుకున్నాను. ఇంకా ఈ రోజైతే మాత్రం నేను ఎలా చేస్తాను రెసిపీ అంతా కంప్లీట్‌గా చూపిస్తా ఉన్నాను మీకు. మీరు చూస్తూ ఉండండి. నేను మధ్య మధ్యలో దీని గురించి కాకుండా వేరే టాపిక్స్ గురించి కూడా మాట్లాడుతా ఉంటాను. కన్‌ఫ్యూజ్ అవ్వకుండా చూస్తూ నా మాటలు వినండి. ఇంకా లాస్ట్ టూ Vlogs మీ అందరికి చాలా నచ్చాయి. Thank you so much. ఇంకా టెడ్డీకి ఎగ్జామ్ ఉందన్నమాట next day. So, study leave లాగా ప్లస్ ఇది ఒక హాలిడే కదా! సో, యూజ్ చేసుకోరా, మంచిగా చదువుకోరా అని చెప్పి చెప్పేసరికి బాగా చదువుకుంటా ఉంది. అది కాక ఇంకా ఇది బిర్యానీ చేసి పెడుతున్నాను కదా! ఇంకా హ్యాపీగా చదువుకునేస్తదనమాట. ఇంకా ఇంట్లో సుదర్శన్ ఉన్నాడే అనుకోండి, హ్యాపీ అయితే అస్సలు మాట వినదు. చదువుకోరా అంటే కూడా చదువుకునే చదువుకోదు. అలాంటి చూసారా ఎంత సీరియస్‌గా కూర్చొని చదువుకుంటా ఉందో. సుదర్శన్ లేకపోతే ఏం చెప్పినా అది వింటుంది. టెడ్డీ కూడా హ్యాపీ అంత ఉన్నప్పుడు వరకు సుదర్శన్‌కి వర్క్ ఫ్రమ్ హోమే లేదసలు. రోజు ఆఫీస్‌కెళ్ళేవాడు. సో, యాప్ మా టెడ్డీ ఏమంటే నాకు నా మాట వింటూ మంచిగా ఉండింది. ఎప్పుడు ఆహ్, వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసి కోవిడ్ స్టార్ట్ అవ్వడము, అబ్బబ్బబ్బా! ఎందుకులెండి. స్ ఇంకా హ్యాపీకి ముద్దుగారం ఎక్కువైపోయింది. ఇంకా అంతే కదా! ఇంకా వీళ్ళ ముందు మనం ఏం అనలేం కదా పిల్లల్ని. ఏం గట్టిగా కూడా మాట్లాడనివ్వరు, తిట్టనివ్వరు. సో, అట్లా హ్యాపీకి బాగా ముద్దుగారం అయిపోయింది. అసలు మాట వినొద్దు. ఇంకా చదువుకోమంటే కూర్చొని ఒక దగ్గర అసలు అంటే చెప్పండి, టెడ్డీతో కంపేర్ చేస్ చేయాలి అంటే టెడ్డీతో అసలు ఆహ్, కంపేర్ చేయలేననమాట. టెడ్డీయే క్వైట్ అపోజిట్ హ్యాపీకి. ఇంకా బిర్యానీ విషయానికొచ్చాము అంటే అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఎంతెంత కావాలి, ఏమేమి కావాలి, సో, అన్నీ కరెక్ట్‌గా ఇలా రెడీగా పెట్టేసుకుంటాను. అప్పుడు నాకు కన్‌ఫ్యూజన్‌గా ఉండదు. నీట్‌గా చేసుకుంటాను. సుదర్శన్ ఎలా చేస్తాడంటే ఇంక నాకు సుదర్శన్‌తోనే కదా కాంపిటీషన్ ఇక్కడ. అందుకే సుదర్శన్ ఒక్కడే గుర్తుకొస్తుంటాడు నేను చేసేటప్పుడు. ఆహ్, అప్పటికప్పుడు ఒక గిన్నె పెట్టేస్తాడు. స్టవ్ ఆన్ చేసేస్తాడు. అప్పుడు టక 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 క కట్ చేసుకుంటాడు. అప్పటికప్పుడు అన్నీ తీసి వేసేస్తా ఉంటాడు. ఎక్స్‌పీరియన్స్‌డ్ షెఫ్స్ ఎలా అలా అనమాట. మేము గూడా షెఫ్స్ లాగే. కొందరు షెఫ్స్ నీట్‌గా ఆర్గనైజ్‌గా పెట్టుకొని చేసుకుంటారు కదా! సో, అలాంటి షెఫ్ అనమాట నేను. ఇంకా నేను చాలా వినేదాన్ని. ఎలా అంటే మనం ఆర్గనైజ్‌గా ఉంటాం కదా! వాళ్ళెవరు ఆర్గనైజ్‌గా మంచిగా ఉంటారో వాళ్ళ లైఫ్ కూడా అలానే ఉంటుంది. నీట్‌గా ఆర్గనైజ్‌గా ఉంటుంది వాళ్ళ లైఫ్ అనేసి విన్నాను. ఎవరు మెసప్‌గా ఉంటారో ఎక్కువగా గజిబిజిగా నీట్‌నెస్ ఎక్కువగా లేకుండా అట్లా ఉండే వాళ్ళ లైఫ్ కూడా సేమ్ అలాగనే ఉంటుంది అనేసి విన్నాను. కానీ ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కపుల్ అంటే ఇద్దరు కదా! సో, వాళ్ళిద్దరిలో ఒకరు ఆర్గనైజ్‌గా ఉండేవాళ్ళు. ఒకళ్ళు బాగా మెసప్ అయిపోయి మెస్సీ మెస్సీగా చేసేసి వాళ్ళ అలా ఉండేవాళ్ళు. ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళ లైఫే చాలా కష్టంగా ఉంటుంది. ఇద్దరు ఒకేలాగా ఉన్నారనుకోండి హ్యాపీ కదా! ఇద్దరు మంచిగా ఆర్గనైజ్‌గా పెట్టుకుంటారు. లేకపోతే ఇ ఇద్దరు గలీజ్‌గా ఎట్లా అంటే అట్లా పెట్టుకునే వాళ్ళే ఉన్నారనుకోండి, ఇద్దరు అట్లానే ఉంటారు. ప్రాబ్లమ్ ఉండదు. కానీ ఒకరు ఇట్లా, ఒకరు అట్లా ఉన్నారు కదా! ఉంటారు. వాళ్ళిద్దరి లైఫే దేవుడా ఎందుకులేండి. చాలా టైం పడుతది అడ్జస్ట్ అవ్వడానికి గానివ్వండి, వాళ్ళకి ఒకరికొకరు అలవాటయిపోవడానికి అలా చాలా టైం పడుతుంది. అలా ఉండి అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకొని అయినా అంత అడ్జస్ట్ అయ్యి ఉండి మళ్ళీ కలిసి మంచిగా ఉంటారు చూసారా? వాళ్ళే అనమాట the best couple అంటారు వాళ్ళని. లేదంటే చూస్తున్నారు కదా మీరే ఇప్పుడు అసలు ఎక్కడ చూసినా డైవర్స్ అయిపోవడమే. చిన్న చిన్న దానికే డైవర్స్ అయిపోతారు. అరే అసలు ఆ ప్రాబ్లమ్ ఏంటి? అసలు ఆ ప్రాబ్లమ్ ఎందుకు వచ్చిందని అలా అర్థం చేసుకునే లోపలే విడిపోతున్నారు ఇప్పుడు. మంచిగా మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఒక బేబీ వచ్చిన తర్వాత కూడా హ్యాపీగా ఉంటూ చిన్ని చిన్ని రీజన్స్ కోసము ఇలా విడిపోతున్నారు చాలా వరకు. ఈ ఇయర్ మాత్రమే, ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్‌లో మాత్రమే నాకు బాగా కావాల్సిన వాళ్ళల్లో నేను ఒక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ డివోర్స్ తీసుకోవడము చూశాననమాట, విన్నాను. ఒక ఫ్యామిలీ అయితే హ్యాపీ, అంత పాప ఉంది వాళ్ళకి, అయినా డివోర్స్ తీసుకున్నారు. మళ్ళీ వాళ్ళు చెప్పే రీజన్స్ ఎలా ఉంటది, చాలా సిల్లీగా ఉంటాయి. అరే ఇదొక రీజనా, మనం ఇలాంటివి ఎన్ని ఫేస్ చేసాం కదా అని అనిపించేలాగా ఉంటాయి వాళ్ళవి. సో ఎవరైనా సరే కొంచెము అర్థం చేసుకొని లైఫ్ని, ఇది కొంచెం వాల్యూ ఇచ్చి మ్యారేజ్ లైఫ్ని అలా చేసుకొని పిల్లల కోసమైనా కొంచెం ఆలోచించుకొని అలా మనం ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఫేస్ చేసుకుంటూ కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇద్దరు ఆహ్, కలిసిమెలిసిగా ఉంటే ఫ్యామిలీ బావుంటుంది. పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు. లేదంటే అనవసరంగా మన వల్ల పిల్లల లైఫ్ పాడైపోతుంది. ఇంకా ఒక మ్యారేజ్ అయిపోయినాక, డివోర్స్ అయిపోయినాక మళ్ళీ సెకండ్ మ్యారేజ్ అంటే ఆ నేమ్ అలాగే ఉండిపోతది. తర్వాత అనిపిస్తది వాళ్ళ లైఫ్ వాళ్ళది కదా! హ్యాపీగా ఉన్నారు కదా! అలా అనేసి. కానీ <tsk> హ్యాపీగా ఉండలేరు నాకు తెలిసైతే మాత్రము. ఇంకోటి మెయిన్ థింగ్ ఏమంటే ఇలా వైఫ్ అండ్ హస్బెండ్‌లో గొడవలయితాయి కదా! వాళ్ళకి అయినప్పుడు ఇలా థర్డ్ పర్సన్ ఎవరైనా ఉంటారు కదా! వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే మాత్రము వాళ్ళ ప్రాబ్లమ్ ఈజీగా సాల్వ్ అయిపోతుంది. హ్యాపీగా ఉంటారు. థర్డ్ పర్సన్ ఎప్పుడు వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళ వాళ్ళ సిట్యుయేషన్స్‌లో, ప్రాబ్లమ్స్‌లో అంతే ఇంకా. వాళ్ళు కొలాప్స్ వాళ్ళది ఫ్యామిలీ ఇంకా. వాళ్ళు కలిసి ఉండలేరు వాళ్ళు నేను నాకు తెలిసి. అంటే ఆ థర్డ్ పర్సన్‌ది చాలా ప్రాబ్లము ఇన్వాల్వ్ అవ్వడము అనేసి చెప్పట్లేదు. కాకపోతే ఏమంటే పాపం వాళ్ళు ఏదో కలపాలి వీళ్ళని, ఆహ్, సాల్వ్ చేపిద్దాం వీళ్ళ ప్రాబ్లమ్ ఎందుకు చిన్నగా ఉంది, పెద్ద చేసుకుంటున్నారు, ఏదో చేద్దాం అనేసి అనుకుంటారు వాళ్ళు గూడా. కాకపోతే అది చిన్నదవ్వదు. ఇంకా ఇంకా పెద్దదవుతది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆహ్, మన ప్రాబ్లము థర్డ్ పర్సన్‌కి తెలిసేంత వరకు తెచ్చుకోకూడదు. మెయిన్‌గా వాళ్ళకి మనం చెప్పుకోకూడదు. అప్పుడు కొంచెం మనకై మనమే సర్దుకుంటాము. మళ్ళీ కలిసిపోతాము. ఒకరికి ఒకరు ఈగో పెంచుకొనేసి అలా ఉండడం ఏమొస్తుంది చెప్పండి? లైఫే పాడైపోతదసలు. మనము ఏదైనా వర్క్ ఉంటుంది. ఆ వర్క్ చేయాలంటే చాలా టెన్షన్స్ ఉంటాయి. చాలా కష్టపడతాము. తర్వాతే ఆ వర్క్ అనేది సక్సెస్ అవుతది. అప్పుడు ఆ సక్సెస్ అవ్వడంలో ఎంత హ్యాపీనెస్ ఉంటుందో మనకి కదా! అలాగే ఒక ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ రాకుండా ఉండవు. ఆ ప్రాబ్లమ్స్‌ని మనం ఫేస్ చేయాలి. అది ఎంత కష్టమైనా అడ్జస్ట్ అవుతూ ఉంటామే. అప్పుడే మనం చాలా హ్యాపీగా ఉంటాము. దేవుడు ఊరికే హ్యాపీనెస్‌ని అలా ఇచ్చేయడు. చాలా కష్టంగా ఉంటుంది. అవన్నీ ఫేస్ చేసిన తర్వాతే మనం హ్యాపీగా తీసుకుంటాం. దాన్ని హ్యాపీగా ఉంటాము. ఇంకా ఇక్కడ మా హ్యాపీ చదివి చదివి అయిపోయింది పాపం. ఇంకా ఏదో ఆడుకుంటా, పాడుకుంటా నేను టీవీ పెట్టనివ్వలేదు నేనసలు. అడిగినా టీవీ లేదురా, నో టీవీ ఈరోజు. రోజు బాబ్బా వచ్చాడంటే టీవీ పెట్టుకుంటా ఉంటారు మీరు. టీవీ నేను పెట్టను అని చెప్పేసరికి ఏదో ఆడుకుంటూ, పాడుకుంటూ పడుకునేసింది పాపం. పిల్లలకి టీవీ పెట్టేసామనుకోండి, వాళ్ళు ఏమంటే మెయిన్‌గా యాపీ లాంటి పిల్లలు, వాళ్ళు ఇంకా షేర్ చేయరు మనతోటి. వాళ్ళ ఒపీనియన్స్ కానియండి, ఇంకేదైనా చెప్పాలి అనుకున్నటివి కానీ, అక్కడికి అక్కడ ఎండ్ అయిపోతాయన్నమాట. వాళ్ళ మనసులోనే బ్రెయిన్‌లోనే ఉండిపోతాయి అంతే. ఓ అవి ఓపెన్ అప్ అవ్వరు వాళ్ళు. అక్కడికి అయిపోతది. టీవీలో పడిపోతారు, డైవర్ట్ అయిపోతారు. అవి చూసుకుంటూ అవి ద వాటి గురించే ఉంటారు మనకి బ్రెయిన్ అంతా. మమ్మీతో ఇది షేర్ చేయాలనుకున్నాను మర్చిపోయానే, అంతే అక్కడి వరకు అయిపోతది. అలా కాకుండా కొంచెం టీవీలు, ఫోన్లు ఇలాంటివేమి ఇవ్వలేదనుకోండి, వాళ్ళ ఇంటరాక్షన్ చాలా బావుంటుంది మనతోటి. అందుకే అనమాట నేను ఎక్కువగా ఇప్పుడు అసలు మామూలుగానే టీవీ పెట్టము. ఎప్పుడైనా ఎగ్జామ్స్ అయినప్పుడే ఆహ్, స్కూల్‌కుండి కొంచెం సేపు వచ్చిన తర్వాత కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంటుంది కదా! అన్నట్టుగా కొద్దిగా సేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకొనిస్తాం అంతే. ఫస్ట్ ఫస్ట్‌లో ఏమంటే కొంచెం తినేంత వరకు టీవీ పెడదాము, మళ్ళీ ఆఫ్ చేసేద్దాము అలా అనుకుని టీవీ పెట్టేదాన్ని. ఎలా అయిపోయారంటే ఇద్దరు టీవీలో పడిపోతారు. నాతో అసలు మాట్లాడుకోరు. తినేస్తారు. అంతే అయిపోతుంది. పెట్టిందంతా తినేసేవాళ్ళు అంతే. పెట్టినంత తినేస్తున్నారు కదా! అనేసి నేను టీవీ పెడుతూ అట్లా ఉన్నాను. కానీ ఆహ్, కొన్ని డేస్ నుండి ఇలా ఉండకూడదు. వీళ్ళు అసలు ఏం మాటలు మాట్లాడట్లేదు, స్కూల్ విషయాలు ఏం చెప్పట్లేదు. రా ఇంటికి రాగానే అడిగితే బావుండదు కదా! ఏం జరిగాయిరా చెప్పండిరా, చెప్పండిరా ఎలా ఉందిరా అట్లా అడిగితే బావుండదనేసి నేను క్యాజువల్‌గా మాట్లాడుకుంటూ ఉంటాను వాళ్ళతోటి. వాళ్ళే వాళ్ళు చెప్తారులే ఎందుకు టెన్షన్ పెట్టడం అట్లా అనేసి అనుకుంటాను. సో, అలా చెప్పేదే కాదు. ఇప్పుడు ఎట్లుందంటే స్కూల్ అదే వచ్చిన తర్వాత ఇంకా టీవీ ఆఫ్ చేసేస్తాను. అన్నం పెడతాను. అప్పుడేమంటే ఇంకా ఆహ్, స్లోగా వస్తాయి వాళ్ళకి మాటలు. అన్నీ చెప్పుకుంటూ ఫస్ట్ అడుస్ అడుగుతారనమాట. ఆహ్, టీవీ పెట్టు అమ్మా అనేసి అడుగుతా ఉంటుంది హ్యాపీ. అహా! లేదు పెట్టను అని చెప్తాను కదా! కొంసేపు అలవాటయిపోతది. దాని తర్వాత అన్నీ బయటికొస్తాయనమాట. జరిగినవన్నీ చెప్తా ఉంటారు. ఇంకా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా మటన్ ఏమంటే నేను ఉపాసులు అంటారు కదా! అవి సుదర్శన్‌కి భలే ఇష్టం. సో, అలా చేశాను. ఇంకా Liver Fry చేసేసాను. ఇంకా అన్నం పెట్టాను. ఆహ్, హ్యాపీ కొంచెం హెల్త్ బాలేదు కదా! వాడికి నాన్ వెజ్ పెట్టడం ఎందుకు అనేసి అన్నం పెట్టేశాను.
బాగుందా?
మజ్జిగన్నంలాగా తినిపిద్దామని.
స్వీట్గా ఉందా?
ఇంకా ఆ రోజు కుకింగ్ చాలా తొందరగా అయిపోయింది. ఇంకా హ్యాపీకి ఏమంటే లేసిన తర్వాత కోకోనట్ వాటర్ ఇచ్చాను. తాగేసింది. దాని తర్వాత ఆరెంజ్ ఒలిచిమంటే ఇంకా ఆరెంజ్ ఒలిచి ఇచ్చాను. వాడికి ఫ్రూట్స్ చాలా ఇష్టం. మంచిగా తింటది. కాకపోతే పాపం ఆ రోజు ఇంకా తినిందంటే ఆ రోజు ఈవినింగ్‌కే వాడికి కోల్డ్ ఎక్కువైపోతుంది. ఆహ్, ఈ కోల్డ్ దానివల్ల కాదులే ఏదో అలర్జీలే అనేసి కూడా నేను చాలా సార్లు అలానే అనుకున్నాను. కానీ కాదు. ఏం తింటుంది కదా! ఆ కోల్డ్‌కి అప్పుడే అప్పటికప్పుడే అది కోల్డ్ బాగుంటుంది. అది తినిన వల్ల ది ఇది వచ్చేసింది. మెయిన్‌గా ఆరెంజెస్, ఆహ్, యాపిల్ తర్వాత సమ్ ఏదైనా ఫ్రూట్ అనమాట. అట్లా అయిపోతా ఉంటుంది. అందుకనే ఎక్కువ పెట్టను. అయినా పర్వాలేదు తినరా ఏదో అట్లా ఎట్లో కోల్డ్‌గా ఉంది. హీట్ ఎక్కువ అయిపోయి నీకు అవన్నీ వచ్చేసాయి అనేసి పెట్టేశాను. ఇంకా you know ఆడమంటే ఆడాను కొంసేపు. ఇంకా ఇప్పుడు టెడ్డీకి ఆకలేస్తా ఉందంట. అన్నం పెట్టమనింది.
అరే ఉడికిందంటావా? ముద్ద అవ్వలేదు కదా.
హుహు. కరెక్ట్‌గా ఉందా ఒక?
టేస్ట్ ఎట్లుందో టెడ్డా కదా, బాగుంది కదా.
హ్మ్. హ్మ్.
అన్నంలో ప్లేట్లో పెడతాను.
ఇంకా Chicken Biryani మాత్రం సూపర్బ్‌గా వచ్చింది. టెక్స్చర్ చాలా బాగొచ్చింది. ఇంకా టేస్ట్ చేసి చెప్తాము ఎలా ఉందో. ఇంకా అన్నీ పెడతా ఉన్నాను. ఆహ్, టెడ్డీ ఏమంటే నవలలేదనమాట పాపం. ఆహ్, బ్రేసెస్ ఉన్నాయి కదా! అందుకే మటన్ వద్దు, వద్దు అంటా ఉంది. కానీ ఒక్కటైనా ఆహ్, టేస్ట్ చేయరా ఎలా ఉందో అని చెప్పేసి అడిగాను. నాకు అలా ఇష్టం లేదు ఆశాక్క మటను అనింది. అంటే కొంచెం ఏమంటారు దగ్గరగా చేస్తాం కదా! అలా అంటే ఇ ఇష్టం అనమాట టెడ్డీకి తినడము. అంటే కొంచెం గ్రేవీ ఉండాలనమాట.
కరెక్ట్గా చెప్పాలి.
హ్మ్. భలే ఉంది అక్క.
Thanks.
హ్మ్.
నిజంగా అన్నదడ్డా కరెక్ట్గా ఉందా అంతా?
హ్మ్. రైస్ నాకు ఇష్టం వచ్చినట్టు ఉడికింది. బాగుంది.
టేస్ట్ రా? సాల్ట్
బాగుంది.
సరిపోయిందా?
కొద్దిగా లెమన్ ఎక్కువ అయింది.
Yep.
పుల్లగా ఉంటే బాగుంటుందిరా బిర్యానీ.
కానీ భలే ఉంది అక్క.
What? <laughs> What?
White pulao biryani pulao.
Blow.
శాఖ బొబ్బ కంటే భలే చేసావు.
Thanks టెడ్డా, లవ్ you టెడ్డా. ఏయ్ ఏమి అతి చేస్తున్నావు?
సో, విన్నారుగా బబ్బా కంటే బా చేశానంట. ఏమంటే మొన్న సుదర్శన్ మటన్ బిర్యానీ చేశాడు కదా! అది అట్టర్ ఫ్లాప్ అయిందిలెండి. అందుకనేసి పాపం దాంతో కంపేర్ చేసి చెప్తా ఉంది. ఆహ్, లేకపోతే సుదర్శన్ బిర్యానీ ఎక్కడా? నాదెక్కడా? చెప్పండి మీరే.
ఏం పెట్ట, ఉట్టి రైస్ పెట్టడ్డా. చికెన్ ఏం పెట్టద్దు, రైస్, ఉట్టి రైస్. టేస్ట్ చేయి, రైస్ కొద్దిగా తిని చూడు. బాగుందా? బజ్జీబు పెడతానులే నీకు.
ఇంకా హ్యాపీ ఏమంటే ఆకలి లేదు, ఆకలి లేదు అనింది. ఏమంటే ఆ కోకోనట్ వాటర్ ఇచ్చాను. దాని తర్వాత ఆరెంజ్ తినింది. ఆకలి లేదు అనింది. సరే రెండు ముద్దలు తినిపించాను టేస్ట్ చేయమనేసి. భలే ఉందనింది. చికెన్ ఏం పెట్టకుండా ఉట్టి రైస్. ఇంకా అంతే ముగ్గురం కొంతసేపు పడుకుందాం రండ్రా అని చెప్పేసి ఇంకా ఈ మధ్య ఈ హాల్‌లోనే పడుకుంటున్నాను నేనైతే మె మెయిన్‌గా ఈ కార్పెట్ పైన.
ఉండు కొంచెం గమ్మున బజ్జి ఉంటుంది కొంతసేపు హ్యాపీ. పడుకుందామా?
నాకెంత మంచిగా నిద్రొస్తా ఉందో అసలు. ఏమంటే సుదర్శన్‌కి, హ్యాపీకి ఫ్యాన్ ఫుల్‌గా వేసుకొని ఆ బెడ్‌రూమ్‌లో పడుకుంటారు. టెడ్డీ కూడా ఫ్యాన్ లేకుండా పడుకోకూడదనమాట. ఫ్యాన్ ఫుల్‌గా ఫ్యాన్ వేసుకునేది, బెడ్‌షీట్లు కప్పుకునేది పడుకుంటారు. నాకు ఈ మధ్య ఫ్యాన్ గాలైతేనే నాకు హెడేక్ వచ్చేస్తా ఉంది. అందుకనేసి నేను ఇంకా అక్కడ హాల్‌లో పడుకుంటున్నాను. సోఫాలో కొంతసేపు లేదా కార్పెట్ పైన అలా పడుకుంటున్నాను. ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత ఇంకా హ్యాపీ అన్నం తినలేదు కదా అనేసి ఇంకా బాల్కనీలో కూర్చొని అన్నం పెడతా ఉన్నాను. అంతే. ఇదిగో ఈ పీజియన్ ఒకటి మమ్మల్ని చూసి ఎగురుకుంటా ఈడికొచ్చేసింది. అది అప్పుడే చూస్తున్నాం అది ఎగురుతా ఉంటే హ్యాపీకి అది పీజియన్ చూడరా, ఈ కలర్ డిఫరెంట్‌గా ఉంది చూడరా అని చెప్పి చూపిస్తూ అన్నం పెడుతూ ఉన్నాను. అదే అదేమో మేము రమ్మని చెప్పినట్టు గబగబా వచ్చేసింది మా దగ్గరికి. వచ్చి ఇక్కడికొచ్చేసింది. మేము బాగా భయమేసింది. లోపలికి వెళ్ళిపోయాం. పాపం అది ఇంకా స్ట్రక్ అయిపోయినట్టు ఉందే అనేసి కొంచెం డౌట్ వచ్చింది. ఎంతసేపటికి వెళ్ళట్లే, అక్కడికే ఇక్కడికే తిరుగుతుంది. సరేలే మనం ఉంటే వెళ్ళదురా అది, అటు వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి కొంతసేపు అటు వెళ్ళిపోయాం లోపలికి. మళ్ళీ వచ్చి చూసుకుంటా ఉన్నాము. చూసుకుంటే ఇక్కడే ఉంటుంది. ఆ చెట్లలో పడిపోతా ఉంది. ఆ చెట్లని ఎక్కడ పాడు చేస్తుందా అనేసి ఒక టెన్షన్‌గా ఉండింది. సరే దగ్గరికి వెళ్తే ఏమన్నా పొడుస్తుందా అనేది ఒక టెన్షన్. దానికి ఏమైనా రాలేదా ఎగరడము, అది పాపం అందుకే వెళ్ళలేకపోతా ఉందో ఏం తెలియలే. అప్పటికి బాల్కనీలో ఆ చైర్స్ అన్నీ ఉంటే ఆ బట్టలు పెట్టి అవన్నీ ఇట్లా లాగి లోపల సైడ్ కూడా పెట్టాను, అది వెళ్తుందేమోలే అనేసి. కానీ వెళ్ళలేదు. మళ్ళీ తర్వాత ఏమంటే దాని దగ్గరికి వెళ్తే ఇంక పట్టుకొని మనమే వదిలేద్దాము అన్నట్టుగా వెళ్ళానన్నమాట దగ్గరికి. ఇంక అప్పుడు గబగబా అదిగో ఆ హోల్ ఒకటి ఉంది ఇటు సైడ్ లాస్ట్ వాల్ దగ్గర, దాంట్లో దూరి బయటికి వెళ్ళిపోయింది. అలా ఎగురుకుంటా వెళ్ళిపోయింది అది. మా హ్యాపీకి అయితే ఆ పీజియన్ భలే నచ్చేసింది. అమ్మ దాన్ని పంపించొద్దు, మనం పెట్టేసుకుందాం, మనమే పెట్టేసుకుందాం అని స్టార్ట్ చేసింది. పాపం దానికి కావాలంట. హ్యాపీకి ఓన్లీ పప్పీసే ఇష్టం అనుకున్నాను. ఆహా కాదు, ఏ యానిమల్ అయినా ఇష్టమే హ్యాపీకి అన్నట్టుగా అప్పుడే అర్థమైంది నాకు. ఇంకా సుదర్శన్ వచ్చే లోపల వాకింగ్కి వెళ్ళేసి వద్దాము. ఈ మధ్య రోజు చలికి వెళ్ళడమే లేదు. ఆ రోజు చలిగా ఉన్నా కానీ ఈ బిర్యానీ తిన్నాను కదా అన్నట్టుగా ఇయర్స్లో కాటన్ పెట్టుకుని మరీ ఇంకా వాకింగ్కి వచ్చాము. ఇంకా సుదర్శన్ వచ్చేసి ఉన్నాడు. అదిగో అక్కడ కూర్చో ఉన్నాడు చూసారా, ఇంకా మాతో వచ్చి జాయిన్ అయ్యాడు. ఇంకా ఈరోజు ఈ వ్లాగ్లో నేను మీతో మాట్లాడిన టాపిక్ ఏమంటే డివోర్స్ గురించి. సో అదేమంటే రీసెంట్గా బెంగళూరులో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
సో, అది కూడా మైండ్‌లో పెట్టి ఇంకా మీ అందరితో షేర్ చేశాను. సో, మంచిగా బ్యూటిఫుల్ లైఫ్‌ని, బ్యూటిఫుల్ ఫ్యామిలీని మన చేతులారా మనమే పాడు చేసుకోకుండా హ్యాపీగా లీడ్ చేసుకుంటే బావుంటుందనేసి నా ఇంటెన్షన్ అంతే. ఇలాంటి చిన్న చిన్న గొడవలు పెద్ద పెద్ద గొడవలు చేసేసుకొనేసి విడిపోతా ఉంటారు చాలామంది. వాళ్ళకి లైఫ్ అంటే తెలీదు అనిపిస్తా ఉంటుంది. నువ్వు మంచి, నేను మంచి కాబట్టి సరిపోతా ఉంది. మీరు హ్యాపీగా ఉంటున్నారు అనేసి మాత్రం అనుకోవద్దు. అందరి ఫ్యామిలీస్‌లో అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం అవి ఫేస్ చేస్తూ అడ్జస్ట్ అవుతూ ఉంటేనే ఏ ఫ్యామిలీ అయినా హ్యాపీగా ఉంటారు. వాకింగ్ అయిపోయింది. హ్యాపీ ఏమంటే ఫ్రెండ్స్‌తో ఆడుకోవడానికి వెళ్ళిపోయింది. ఇక్కడ చూసారా తలా ఒక లిఫ్ట్ దగ్గర ఆగున్నారు. <laughs> ఏం బాబా ఇలా ఉన్నారంటే, నువ్వేమో వాళ్ళతో ఉన్నావు బుజ్జు, అందుకే ఇంకా వచ్చేసాం మేము అనేసి అంటున్నారు. ఇంకా గబగబా పైకి వెళ్ళిపోతున్నాము. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత సుదర్శన్ నేను చేసిన బిర్యానీ పెట్టాలి కదా ఎలాగైనా. ఇంకా సుదర్శన్కి రాగానే అడిగాను, బాబ్బా నేను చేశాను బిర్యానీ భలే ఉంది, నీకు ఇష్టమైన మటన్వి అవి చేశాను, ఫ్రై చేశాను, చాలా బాగుందంటే ఫస్ట్ ఆ మటన్ పెట్టి బుజ్జు తింటాను అని చెప్తే ఇంకా కప్లో పెట్టించాను. అదే తింటా ఇంకా టీవీ చూసుకుంటా ఉన్నాడు కొంతసేపు. అవేమంటే ఉపాసుల్లాగే ఉంటాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. భలే నవ్వులుతా ఉండాలనిపిస్తుంది. భలే జ్యూస్ వస్తూ ఉంటుంది, అలా ఉంటుంది. సుదర్శన్కి భలే నచ్చింది. ఇంకా ఈ తంగలన్ మూవీ చూసారా? బాగుందా? మీకు నచ్చిందా? నాకైతే బాగుంది. కానీ సెకండ్ హాఫ్ కొంచెం ఎలా ఉందంటే కొంచెం బోర్ కొట్టింది కొద్దిగా. కానీ నాకేమంటే అలా ఉంటారు కదా మనుషులందరూ, సో అలాంటి మూవీ చూడాలంటే అంతగా ఇష్టం ఉండదు. కొంచెం నీట్గా <laughs> స్టైల్గా ఉంటారు కదా, అలాంటివి చూడాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా డిన్నర్ అయిపోయింది. సుదర్శన్కి బిర్యానీ బాగా నచ్చింది, టూ టైమ్స్ పెట్టుకొని తిన్నాడు. ఇంకా ఆఫీస్ నుండి వస్తూ వస్తూ ఇదిగో ఈ ప్లమ్ కేక్ తీసుకొచ్చాడు. వాళ్ళ కలీగ్ ఎవరో ఇచ్చారంట. సో అది సో టేస్ట్ చేయమంటే చేశాను, బాగుంది. ప్లమ్ కేక్స్ ఏమంటే నా ఫేవరెట్ అనమాట. కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఉంది. సో ఇలా జరిగిందనమాట ఈరోజు వ్లాగ్. సుదర్శన్ ఆఫీస్కి వెళ్తే ఇంకా నేను పిల్లలు ఎలా ఉన్నాం ఇంట్లో అనేది జస్ట్ అలా షేర్ చేయాలి అనిపించింది. సో అంతే, ఇక్కడితే వ్లాగ్ ఎండ్ చేస్తాం. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నా నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్స్ ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.